ఈ ఒక్క పని చేస్తే ఇల్లు మొత్తం క్లీన్‌గా ఉంటదని అందరికీ తెలుసండి. ఈ లాకర్‌లో ఉంటది కదా ఏంటి అనుకోని అస్సలు ఈ ఈ ఒక్క చిన్న పని చేయడానికి ఎప్పుడు రోజు రేపు, రేపు, రేపు అనుకోని వాయిదా వేస్తూ వస్తాము. ఈ రోజుకైతే ఎంత ఎక్కువగా అయ్యేవో చూడండి. అవి ఎంత మంచిగున్నా మళ్ళీ తీసేసి మనం మంచిగా అంటే ఫోల్డ్ చేసి మళ్ళీ మంచిగా పెడితే అదంతా నీట్‌గా ఉంటుంది. ఇక్కడికొస్తే ఇది నా డ్రెస్సెస్ అనేవి ఇవి మొత్తం నాకు మడత పెట్టేసి మొత్తం క్లీన్‌గా ఉంచాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా పిల్లలు అనేవాళ్ళు కొంచెం మంచిగా అంటే పడుకొని ఉండాలి. వాళ్ళు లేకుంటే ఇలానే చూసారా పక్కన ఉంది. అంత మనం మడత పెట్టేసి నీట్‌గా ఉంచుతుంటే మళ్ళీ మొత్తం కూడా ఇలా ఓన్లీ డ్రెస్సెస్ అండ్ శారీస్ అని ఫోల్డ్ చేసిన తర్వాత మొత్తం ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎంత నీట్‌గా ఉంటుందో. ఓన్లీ ఈ బట్టల వల్లేనే ఇల్లు మొత్తం గలీజ్‌గా అనిపిస్తుంది. ఇది ఎంత మనం ఫోల్డ్ చేసినా మళ్ళీ తర్వాత రోజుకి ఇలానే అవుతూ. వీడియో నచ్చితే మాత్రం.